ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చిన ప్రతిసారి పల్నాడు జిల్లాలోని నదీ పరివాహక గ్రామాలకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది. కరకట్ట పక్కనే ఉన్న అమరావతి మండలంలోని వైకుంఠపురం, పెద్దమద్దూరు గ్రామాలు బిక్కుబిక్కుమంటున్నాయి. కరకట్ట బలహీనపడడంతో ఇసుక బస్తాలు వేసి కాలం నెట్టుకొస్తున్న గ్రామస్తులు కృష్ణమ్మ ఎప్పుడు ముంచెత్తుతుందోనని భయపడిపోతున్నారు. వరద పెరిగిన ప్రతిసారి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్నారు.
ఎగువ నుంచి వస్తున్న భారీ వరదతో కృష్ణానది పోటెత్తుతోంది. శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు వరద ఉధృతి కొనసాగుతోంది. కొన్ని రోజులుగా దాదాపు ఆరు లక్షలకు పైగా క్యూసెక్కుల నీటి ప్రవాహం స్థిరంగా ప్రకాశం బ్యారేజీకి వస్తోంది. కృష్ణమ్మ ఉగ్రరూపం కరకట్ట సమీప గ్రామాల ప్రజల గుండెల్లో దడ పుట్టిస్తోంది. ప్రధానంగా పల్నాడు జిల్లా అమరావతి మండలం వైకుంఠపురం సమీప గ్రామాల ప్రజల్ని భయాందోళనలకు గురిచేస్తోంది. నెల రోజులుగా కృష్ణానదికి భారీగా వరద వస్తుండటంతో కరకట్ట వైపు నుంచి ఎప్పుడు ముప్పు ముంచుకొస్తుందోనని స్థానికులు వణికిపోతున్నారు. వైకుంఠపురం గ్రామానికి దక్షిణ ఉత్తర దిక్కులో ప్రవహిస్తున్న కృష్ణానదికి రెండు వైపులా కరకట్టలున్నాయి. గతేడాది వరదలకు కరకట్ట అంచుల వరకు నీరు చేరింది. వైకుంఠపురం గ్రామస్తులు కరకట్టకు మట్టి, ఇసుక బస్తాలు పేర్చి గండిపడకుండా కాపాడుకున్నారు. అనంతరం కృష్ణమ్మ శాంతించడంతో ఊపిరి పీల్చుకున్నారు. గత ప్రభుత్వంలో వైకుంఠపురం ఇసుక రీచ్ నుంచి వైసీపీ నేతలు కరకట్ట మీదుగా ఇసుక రవాణా చేశారు. ఫలితంగా కరకట్ట ఎత్తు తగ్గి బలహీనపడింది. ఇసుక రీచ్ నుంచి వెళ్లే వాహనాలు పరిమితికి మించి వెళ్లడంతో కట్ట బాగా దెబ్బతింది. భారీ గోతులు పడి కట్ట అంచులు దెబ్బతిన్నాయి. గతంలో కరకట్ట మీదకు భారీ వాహనాలు ప్రవేశించకుండా గడ్డర్లు ఉండేవి. కానీ ఇసుకాసురులు వాటిని తొలగించి కరకట్ట మీద ఇసుక లారీల్ని పంపిస్తూ కట్టను బలహీనపరచడంతో వరదలు వచ్చిన ప్రతిసారి ప్రజలు భయం భయంగా గడుపుతున్నారు.
టూ థౌజండ్ వన్ ఆ టైంలో అనుకుంటా బాబు గారు పూనుకొని కట్టలు అటు ఇటు బలపరిచారు. లేకపోతే అంతకుముందు ఇంకా వీక్గా ఉంది. వైకుంఠపురం కొండ కానుకొనున్న లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఆనుకొనున్న కట్టను కూడా పునరుద్ధరణ చేస్తే రాజధానికి నీట్గా వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా బాగుంటుంది.
పోయినసారి మాకు ఇరవై మూడులో వరద వచ్చినప్పుడే మాకు కట్ట అవకతవకలుగా అయ్యి కట్ట ప్రమాదంలో ఉందని కట్ట రిపేర్ చేస్తామన్నారు. ఈ రోజు కూడా రిపేర్ చేయలేదు. ఆ విధంగా మళ్ళా వరద వచ్చే పరిస్థితి ఉంటే మాకు ఇక్కడ ప్రమాద హెచ్చరికలు జారీ చేయాల్సిన పొజిషన్లో ఉంది. ముందుగా పెద్దవారు తెలుసుకొని ఈ కరకట్ట బలోపేతం చేయాలని కోరుతూ, దీనివల్ల ఇక్కడ నుంచి రాజధాని దాకా, విజయవాడ దాకా ఇదే కట్ట ఇదవుతూ ఉంటుంది. అందుకని కొంచెం శ్రద్ధ తీసుకొని చేయాలని, దీనికి ఏదన్నా ఫండ్స్ ఉంటే ఇచ్చి దీన్ని బలోపేతం చేయాలని కోరుతున్నాం.
ప్రస్తుత కరకట్ట పదకొండు లక్షల నుంచి పన్నెండు లక్షల క్యూసెక్కుల వరదను ఆపగలుగుతుందని, అంతకు మించి ప్రవాహం పెరిగితే గ్రామాలు నీట మునిగే ప్రమాదముందని గ్రామస్తులు చెప్తున్నారు. కరకట్ట రెండు వైపులా ఎత్తును మరో మీటరు మేర పెంచితే ముప్పుండదని అభిప్రాయపడుతున్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో వరద వచ్చినప్పుడు పదకొండు లక్షల క్యూసెక్కులు, పన్నెండు లక్షల క్యూసెక్కులు వరద వచ్చిందండి. అప్పుడు మా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు, కలెక్టర్ గారు వచ్చి రెండు మూడు రోజులు ఇక్కడే ఉండి బాగా ఇది చేశారండి. గ్రామస్తులు కూడా కలిసికట్టుగా పనిచేసి దాదాపు వారం రోజులు నిద్రాహారం లేకుండా కాపలాలు కాసి ఉసుక తోలిచ్చి అక్కడక్కడ కట్టలేసి ఈ కరకట్టలు రెండింటికి ఆదరణ ఏదైనా గ్రావెల్ తోలిచ్చి పొక్కులను పెట్టి అప్పటికప్పుడు బాగా చేశారండి. కాకపోతే ఇంకొంచెం కూడా బలం చేపిస్తే కట్టలు బాగుంటాయి అనేది మేము కోరుకుంటున్నాం.
మెయిన్ ఇక్కడ మూడు గేట్లు ఉంటాయి అన్నారండి. ఆ మూడు గేట్లలో మనం మూడు చోట్ల మూడు ట్రాక్టర్ మట్టి తోలిచ్చి గోతాల్లో పెట్టించాము. ప్రస్తుతం అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇంకా బాగా ఉధృతంగా పైనుంచి వాటర్ వదిలితే మాత్రమే మనకి ఇబ్బందిగా ఉంటుంది. అలాగే మనకైతే గతంలోనండి పదకొండు నుంచి పన్నెండు క్యూసెక్లు వదిలారు, లక్షల క్యూసెక్లు వదిలారు. అప్పుడు బాగా ఉధృతం అయిపోయిందండి. మన గ్రామస్తులు చెప్పడం ఏంటంటే అంత రేంజ్లో వదిలితే మన కట్ట తెగే ప్రాబ్లం ఉందన్నారని మనం సిమెంట్ గోతాలతో మొత్తం రెడీ చేసుకుని పెట్టుకున్నాం. అంత రాకపోయినా కూడా ముందుగానే ముందస్తుగా.
గతేడాది వరదలకు వైకుంఠపురం కరకట్ట బాగా దెబ్బతింది. అనేక చోట్ల కోతకు గురైంది. ప్రస్తుతం నెల రోజులుగా కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తోంది. మూడు రోజుల కిందట ఏడు లక్షల క్యూసెక్కుల నీరు రావడంతో వైకుంఠపురంలోని లోతట్టు ప్రాంతాలకు నీరు చేరింది. కరకట్ట ఎత్తు పెంచి వరద ముప్పు నుంచి కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.